వదిలేయాలి అని ఆశ ఉంది, త్రాగుబోతుకి ఆశ ఉంది, త్రాగుడిని వదిలేయాలి, వదిలిపెట్టలేకపోతున్నాడు. కారణం తెలుసా? అది వదిలిపెట్టట్లా. తిరుగుబోతుడు ఉన్నాడు, ఆ తిరుగుబోతుడు ఆ తిరుగుబోతనాన్ని విడిచిపెట్టాలి అని ఆశ ఉంది, కానీ అది విడిచిపెట్టట్లా. గుట్కాలు వేసుకునే వాడిని చూడండి, వాడికి ఒక ఆశ ఉంది, గుట్కాలు మానేసేయాలని చెప్పి, విడిచిపెట్టేసేయాలని చెప్పి, కానీ అది మాత్రం వాడిని వదిలిపెట్టట్లా. ఈ ప్యాకెట్ ఆడేవాడిని చూడండి, దాన్ని ఎప్పటి నుంచో వదిలేయాలి వదిలేయాలనుకుంటాడు, అది మాత్రం వదిలిపెట్టనే వదిలిపెట్టదు. వ్యభిచారానికి బానిసైన వాడికి తెలుసు ఆరోగ్యం పాడవుతుందని, కుటుంబం పాడవుతుందని, ఒళ్ళు గుల్లవుతుందని, పాకెట్ ఖాళీ అవుతుందని అన్నీ తెలుసు. వదిలేయాలనుకుంటున్నా, అది మాత్రం వదిలిపెట్టదుగా. ఉన్నారా ఈరోజు? సంతోషంగా జీవించాలని ఆశ ఉంది, కానీ ఆ సంతోషాన్ని కాజేసేటటువంటి పాపిష్టి అలవాట్లను నువ్వు కొనసాగించినంత వరకు నీ జీవితంలో సంతోషంగా ఉండడం సాధ్యము కాదు. ఒక వ్యక్తి సంతోషంగా జీవించాలి అంటే ఆ వ్యక్తి పరిశుద్ధంగా జీవించాలి. ఒక వ్యక్తి పరిశుద్ధంగా జీవించాలంటే ఆ వ్యక్తిని పరిశుద్ధంగా జీవింప చేయగలిగిన పరిశుద్ధుడైన దేవుడు అతనికి తోడుగా ఉండాలి, అతనిలో నివసించాలి.